హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and homeopathy doctor Fidicus homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే సెరిబ్రల్ పాల్సీ. సెరిబ్రల్ పాల్సీ అనేది మామూలుగా చిన్నపిల్లలకు వస్తుంది డిసీజ్, పెద్దవాళ్ళకు కూడా వస్తుంది. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఇంకా మూమెంట్ అనేది పోతుంది. కూర్చోవడం కానీ, లేయడం కానీ, నిలబడడం కానీ, నడవడం కానీ ఇది పోతుంది. దీంతోపాటు వేరే చాలా సిమ్టమ్స్ ఉన్నాయి. సో ఆ డిసీజ్ అనేది ఎందుకు వస్తుంది, రావడానికి రీజన్ ఏంటి అని మనం తెలుసుకుందాం. నిన్ననే ఒక కపుల్ వచ్చారు, వాళ్ళ బాబుకి సెరిబ్రల్ పాల్సీ వచ్చింది. సో వాళ్ళు ఇంటర్నెట్కి వెళ్ళి సెరిబ్రల్ పాల్సీ గురించి చెక్ చేస్తే, సో ఇది బర్త్ అప్పుడే వచ్చి ఉంటుంది. అంటే హాస్పిటల్లో పిల్లలు పుట్టే టైంలో వాళ్ళు హాస్పిటల్లో ఏదన్నా మిస్టేక్ జరిగి, లేదంటే హాస్పిటల్లో సరిగ్గా హ్యాండిల్ చేయకపోతే ఈ ప్రాబ్లం వస్తుంది అని ఇంటర్నెట్లో ఉంటుందన్నమాట. వీళ్ళు ఏమంటారంటే, సార్ మాకు తెలియదు, సో చిన్నప్పుడు బాగానే ఉన్నాడు, పుట్టినప్పుడు బాగానే ఉన్నాడు, అక్కడ లోపల ఏం ప్రాబ్లం జరిగిందో మాకు వాళ్ళు చెప్పలేదు, మేము అడిగితే కూడా మాకు సంబంధం లేదు అంటున్నారనమాట. సో ఇటువంటి తల్లిదండ్రులకి అసలు ఏమేం ప్రాబ్లమ్స్, అసలు ఎందుకు వస్తుంది సెరిబ్రల్ పాల్సీ అంటే, సెరిబ్రల్ పాల్సీ అనేది చాలా రీజన్స్ వల్ల వస్తుంది. ఓన్లీ డ్యూరింగ్ బర్తే కాదు, పుట్టే టైంలో డెలివరీ డాక్టర్ కానీ డెలివరీ నర్స్ కానీ ఏదైనా తప్పు చేస్తే దానివల్ల వచ్చేదే కాదు, ఇంకా వేరే చాలా రీజన్స్ ఉన్నాయి. సో ఎస్పెషల్లీ నిన్న వచ్చిన కపుల్ కోసం మనం ఈ వీడియో చేస్తున్నాం. ఇవన్నీ వాళ్ళు చెక్ చేసుకోవాలి, అసలు మనకు దేనివల్ల వచ్చింది అని వాళ్ళకి ఐడియా ఉంటే, సో అనవసరంగా డాక్టర్స్ని బ్లేమ్ చేయకుండా అదొక్కటే అని కాకుండా వాళ్ళకు బ్రాడ్ మైండెడ్తో ఇవన్నీ వినండి అన్న. ఇవన్నీ తెలిస్తే మీకు సెరిబ్రల్ పాల్సీ ఎందుకు వస్తుందని క్లియర్గా అర్థమవుతుంది. మనం ఈ సెరిబ్రల్ పాలసీకి కాజెస్ని ఎలా విడగొడతామంటే, బిఫోర్ బర్త్, బేబీ పుట్టక ముందు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా రావచ్చు, బేబీ పుట్టే టైంలో ప్రాబ్లమ్స్ ఉన్నా రావచ్చు, బేబీ పుట్టిన తర్వాత ఏదన్నా జరిగినా కూడా రావచ్చు అనమాట. అంటే మనము before birth, during birth, after birth అని 3 పార్ట్స్లో దీన్ని డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మనం డిస్కస్ చేసేదంటే పుట్టక ముందు, అంటే ఇంకా బేబీ పుట్టలేదు, కడుపులో ఉంది, ఆ టైంలో ఏమేం జరిగితే బేబీకి సెరిబ్రల్ పాల్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. First infections. So మదర్కి ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, మదర్ ప్రెగ్నెన్సీలో ఉంది, ఆ టైంలో వైరల్ ఫీవర్ కానీ, లేదంటే చెస్ట్ ఇన్ఫెక్షన్ కానీ, ఫీవర్స్ కానీ, ఇంకేదన్నా ఇన్ఫెక్షన్స్ వస్తే బేబీకి సెరిబ్రల్ పాల్సీ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. లేకపోతే మదర్కి డయాబెటీస్ ఉంది, కొంతమందికి గెస్టేషనల్ డయాబెటీస్ అంటారు అన్నమాట, లేకపోతే ముందు నుంచే డయాబెటీస్ ఉంది. సో మదర్కి డయాబెటీస్ ఉంటే ఆ పుట్టే బేబీస్కి కూడా ఈ సెరిబ్రల్ పాల్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మదర్కి థైరాయిడ్ ఉంది, థైరాయిడ్ కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్ అనమాట. మదర్కి థైరాయిడ్ ఉంటే వాళ్ళకు కూడా ఆ బేబీ పుడితే ఆ బేబీకి ఈ సెరిబ్రల్ పాల్సీ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. Toxic substances like alcohol, mother ఏమన్నా ఆల్కహాల్ తీసుకుంటున్నా ప్రెగ్నెన్సీ టైంలో, లేకపోతే ఇంకేమన్నా అడిక్షన్స్ ఉన్నా, లేకపోతే ఇంకేమన్నా డ్రగ్స్ తీసుకుంటున్నా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగా మదర్ స్మోకింగ్ చేసిన పిల్లలకి సెరిబ్రల్ పాల్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సర్టైన్ డ్రగ్స్ అంటాం అనమాట. ఏదన్నా కొన్ని డ్రగ్స్ వాడేటంటే మెడిసిన్స్ వాడినా కూడా సెరిబ్రల్ పాల్సీ వచ్చేసే ఛాన్స్ ఉంటుంది అనమాట. అంతేకాకుండా ఏమీ లేకుండా జెనెటిక్ మ్యూటేషన్స్ అంటే ఏదైనా జీన్స్లో చేంజ్ వచ్చినా బేబీ డెవలప్ అయ్యేటప్పుడు, లేదంటే ఆ ఎగ్ కలిసిన ఎగ్లో కానీ స్పర్మ్లో కానీ ఏదైనా జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళకు కూడా సెరిబ్రల్ పాల్సీ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ప్లాజెంటల్ ఇన్సఫిషియన్సీ ఇది మనం కామన్గా చూస్తుంటాం. ఎందుకంటే డాక్టర్ దగ్గర మదర్ కడుపులో ఉన్నప్పుడు, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు గైనకాలజిస్ట్ దగ్గర రెగ్యులర్గా చెక్ చేయించుకుంటూ ఉండాలి. చెక్ చేయించినప్పుడు మీకు స్కాన్స్ తీస్తూ ఉంటారు. గైనకాలజిస్ట్ వెళ్ళిపోయినప్పుడు మీకు ఒక చిన్న ప్రోబ్ లాంటిది పెట్టి హార్ట్ బీట్ ఏంది, ఎలా ఉంది అని చూస్తూ ఉంటారు. అవన్నీ ఎందుకు చూస్తారు అంటే మనకు మదర్ నుంచి బేబీకి బ్లడ్ రావాలి, రైట్? ఈ బ్లడ్ వెజల్స్ కనుక చిన్నగా అయిపోయినాయి అనుకోండి, రైట్? ఇంత పెద్దగా ఉండాల్సిన బ్లడ్ వెజల్ చిన్నగా అయిపోయింది, బేబీకి సరిగ్గా బ్లడ్ అందదు, బేబీకి సరిగ్గా ఆక్సిజన్ అందదు, అప్పుడు కూడా బ్రెయిన్ డ్యామేజ్ అని ఉంటుంది. సో దాన్ని ఏమంటామంటే మనం ప్లాజెంటల్ ఇన్సఫిషియన్సీ అంటారు. కొంతమంది పిల్లలు పేగు మెడలో చుట్టుకొని పుట్టారు అంటారు. అదేంటంటే ఎప్పుడైతే పేగు మెడలో చుట్టుకుంటారో దాంట్లో ఉన్న బ్లడ్ వెజల్స్ అన్ని కింక్ అయిపోతాయి అనమాట. అయిపోయినప్పుడు ఆ ప్లాజెంటల్ ఇన్సఫిషియన్సీ వచ్చి ఆ బేబీకి బ్లడ్ సరిగ్గా అందక బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. అందుకు సో ఎప్పుడైతే పేగు మెడకు చుట్టుకొని ఉంటారో వెంటనే మేము సర్జరీ చేయాలి అంటారు ఆవిడ. ఇది రీజన్. చేయకపోతే ఏంటంటే మనకు సెరిబ్రల్ పాలసీ లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంది. రేడియేషన్ ఎక్స్పోజర్, మామూలుగా హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు ఎంఆర్ఐ మిషన్స్ దగ్గర కానీ, లేకపోతే కొంతమంది తెలియకుండా అంటే ఎర్లీ ప్రెగ్నెన్సీస్లో ఇంకా తెలియకుండా ఉన్నప్పుడు వీళ్ళు ఏదన్నా ఎక్స్రే తీయించుకోవడం కానీ ఇట్లాంటి రేడియేషన్ కానీ ఏమైనా ఎక్స్పోజ్ అయితే అప్పుడు కూడా ఈ సెరిబ్రల్ పాలసీ అన్ని వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇవంతా ఏంటి, పిల్లవాడు కడుపులో ఉన్నప్పుడు అంటే బిఫోర్ బర్త్ ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. నెక్స్ట్ డ్యూరింగ్ బర్త్ అంటే పిల్లవాడు పుట్టే టైంలో ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయంటే ఫస్ట్ మనం ఏమంటామంటే బర్త్ ఆస్ఫిక్షియా. సో ఇది మెయిన్గా ఎట్లా తెలుస్తుంది అంటే చిన్నపిల్లలు పుట్టిన వెంటనే ఏడవాలంటారు, రైట్? ఏడవలేదనుకోండి దాన్ని బర్త్ ఆస్ఫిక్షియా అంటారు. ఆ ఏడవకపోతే ఏమవుతుందంటే ఆక్సిజన్ సరిగ్గా అందక లంగ్స్కి, లంగ్స్ నుంచి బ్రెయిన్కి ఆక్సిజన్ సరిగ్గా అందక బ్రెయిన్ అనేది డ్యామేజ్. ఇది మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఇది జరుగుతుంది అనమాట. సో దీన్నే ఏమంటామంటే డాక్టర్ నెగ్లిజెన్స్ లేకపోతే నర్స్ నెగ్లిజెన్స్ అంటారు. కానీ అన్ని సెరిబ్రల్ పాలసీలలో ఇదే కాజ్ కాదు, ఇది one of the causes but major causes. So నిన్న వచ్చిన కపుల్ కూడా అంతే, వాళ్ళు ఏమంటారంటే ఇదే జరిగింది, వేరేవి ఏం పట్టించుకోవట్లేదు, అంటే డాక్టర్దే తప్పు లేకపోతే నర్సుదే తప్పు అని వాళ్ళు చెప్తున్నారు అనమాట. బట్ ఇది అనేది చాలా కాజెస్లో ఇది ఒక కాజ్ అంతే, బట్ ఇది major cause. Most of the cerebral palsy మనం చూసే చిన్నపిల్లల్లో దీనివల్లే జరుగుతుంది అనమాట. ఇంకోటి ప్రిమెచ్యూర్ బర్త్. మనకి ఎప్పుడు పుట్టాలి పిల్లలు, 36 వీక్స్ అయిన తర్వాత పుడితే అది మెచ్యూర్ బర్త్ అంటాం అనమాట. అంటే నెలలు నిండింది అంటారు తెలుగులో. ఆ నెలలు నిండిన తర్వాత అంటే ముందు పుడితే ఒక నెల ముందు కానీ లేకపోతే 2 నెలల ముందు పడితే దాన్ని ప్రిమెచ్యూర్ బర్త్ అంటారు. ఆ ప్రిమెచ్యూర్ బర్త్ ఉన్నప్పుడు కూడా మనకు ఈ సెరిబ్రల్ పాలసీ అనేది వచ్చే ఛాన్స్ ఉంది. లో బర్త్ వెయిట్ మనకి ఎంత ఉండాలంటే 2.5 kgs ఉండాలన్నమాట బేబీ పుట్టినప్పుడు. దీనికంటే తక్కువ ఉంటే ఏమంటామంటే లో బర్త్ వెయిట్ అంటాం అనమాట. లో బర్త్ వెయిట్ పిల్లలకు పుట్టినప్పుడు కూడా సెరిబ్రల్ పాలసీ వచ్చే ఛాన్స్ ఉంది. లో బర్త్ వెయిట్ ద్వారా సెరిబ్రల్ పాలసీ వస్తే హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. బర్త్ ఆస్ఫిక్సియాలో మంచి మెడిసిన్స్ ఉన్నాయి, ప్రిమెచ్యూర్ బర్త్కి మంచి మెడిసిన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ స్పెసిఫిక్ మెడిసిన్స్ హోమియోపతిలో మనకు ట్రీట్ చేయొచ్చు అనమాట. ట్రొమాటిక్ డెలివరీ, బర్త్ టైంలో పుట్టే టైంలో ఏదైనా డ్యామేజ్ జరిగింది అంటే సిజేరియన్ చేసేటప్పుడు ఏదైనా డ్యామేజ్ జరిగింది, లేకపోతే ఫోర్సెప్స్ డెలివరీ చేస్తుంటారు ఎక్కువ, అంటే ఒక ఫోర్సెప్స్ లాంటిది పెట్టి బేబీని బయటకు లాగుతూ ఉంటారు. సో ఆ టైంలో కూడా ఏదన్నా బ్రెయిన్కి ఇంజురీ అయితే అది కూడా ఫ్యూచర్లో సెరిబ్రల్ పాలసీ లాగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఏం తెలుసుకున్నాం మనము? పుట్టక ముందు వచ్చే ప్రాబ్లమ్స్, పుట్టే టైంలో వచ్చే ప్రాబ్లమ్స్. నెక్స్ట్ ఏంటంటే పుట్టిన తర్వాత బేబీ పుట్టిన వెంటనే ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే అది కూడా మనకు సెరిబ్రల్ పాలసీ లాగా మారుతుంది. అదేమేమి అంటే చూద్దాం. ఫస్ట్ది బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్, మెనింజైటిస్, ఎన్సెఫలైటిస్. అంటే కొంతమందికి మెదడు వాపు అంటారు చూసారా, చిన్నపిల్లల్లో మెదడు స్వైన్ ఫ్లూ అని డిఫరెంట్ ఫ్లూస్ ఉన్నాయి మనకు. బ్రెయిన్ ఫీవర్ అంటారు కామన్ నార్మల్ లాంగ్వేజ్లో. దాన్ని ఏమంటామంటే మెనింజైటిస్, ఎన్సెఫలైటిస్ అంటాం అనమాట. బ్రెయిన్ ఫీవర్ అంటారు. చిన్నపిల్లల్లో బ్రెయిన్ ఫీవర్ కానీ వస్తే అది కూడా మనకు సెరిబ్రల్ పాలసీ లాగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. హెడ్ ఇంజురీ, ఇది మోస్ట్ కామన్. ఏంటంటే చిన్నపిల్లలు పడుకొని ఉంటారు, అన్ననో తమ్ముడు వాళ్ళు కూడా చిన్నపిల్లలు ఉంటారు, వీళ్ళపైన పోయి పడడము. ఇంకో కామన్ ఏంటంటే ఒక బేబీని ఎత్తుకొని ఇట్లా పోతూ ఉంటారు, పోయేటప్పుడు ఏదన్నా తలుపుకు తగలడము, లేకపోతే బేబీ పైన నుంచి కింద పడిపోవడము. సో ఇవన్నీ జరిగినప్పుడు ఏంటంటే హెడ్ ఇంజురీ జరుగుతుంది. ఈ హెడ్ ఇంజురీ జరిగిన తర్వాత కూడా ఈ సెరిబ్రల్ పాలసీ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే నియోనేటల్ జాండీస్. కొంతమందికి పిల్లలు పుట్టిన వెంటనే జాండీస్ వస్తుంది, కామర్లు వస్తుంది. అది 24 అవర్స్ తర్వాత వస్తుంది అనమాట. అది నార్మల్. అదే అన్కంట్రోల్డ్గా అయిపోయింది అనుకోండి, మనకు ఎప్పుడైతే వాల్యూస్ అనేది 15 కంటే పెరిగిపోయి చాలా రోజులు అలానే ఉంటుంది, ఏమవుతుందంటే బ్రెయిన్ అనేది డ్యామేజ్ అవుతుంది అనమాట. సో ఆ నియోనేటల్ జాండీస్ వచ్చినప్పుడు అంటే పచ్చ కామర్లు పిల్లల్లో వచ్చినప్పుడు కంట్రోల్ కానీ చేయలేకపోతే, కొంతమందికి అన్కంట్రోల్డ్గా అయిపోతే అప్పుడు కూడా బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి ఈ మనకు సెరిబ్రల్ పాలసీ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. Lack of oxygen and choking. చిన్నపిల్లలు ఏదన్నా మింగేటప్పుడు గొంతులో అడ్డపడిపోయింది అనుకోండి, సో ఏదన్నా విత్తనాలు కానీ లేకపోతే పెన్ క్యాప్ కానీ ఏదన్నా లోపలికి వేసుకున్నప్పుడు అడ్డుపడిపోయింది అనుకోండి, వాళ్ళకు బ్రెయిన్కి ఆక్సిజన్ అందదన్నమాట. ఎప్పుడైతే బ్రెయిన్కి ఆక్సిజన్ అందకుండా ఉంటుందో దాన్ని చోకింగ్ అంటారు. అంటే గొంతుకు అడ్డుపడిపోయింది అంటారు కదా, ఆ చోకింగ్ వల్ల ఏంటంటే బ్రెయిన్ డ్యామేజ్ అనేది అవుతుంది. Next stroke, clots, bleeding. చిన్నపిల్లల్లో ఇది చాలా రేర్గా జరుగుతుంది.
బ్రెయిన్లో ఏమైనా బ్లీడింగ్ అవడం కానీ, బ్రెయిన్లో ఏమైనా బ్లడ్ క్లాట్ అయిపోవడం. సో పెద్దవాళ్ళకి పెరాలసిస్ ఎట్లా వస్తుంది, బ్రెయిన్లో బ్లీడింగ్ అయినా బ్రెయిన్లో క్లాట్ అయినా అట్లా చిన్నపిల్లలకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ ఏమన్నా జరిగినా కూడా వీళ్ళకి సెరిబ్రల్ పాలసీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సెరిబ్రల్ పాలసీకి ప్రపంచంలో ఎక్కడా మెడిసిన్ లేదు, బట్ హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉంది. నేను ఇంతవరకు సమ్ హండ్రెడ్స్ ఆఫ్ ఈ cerebral palsy కేసెస్ ట్రీట్ చేశాను, మంచి రిజల్ట్ వస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ మనం 99.99 కేసెస్, నాకు 100 కేసెస్ వస్తే ఆల్మోస్ట్ అన్ని కేసెస్లో మంచి రిజల్ట్ అనేది మనము ఈ సెరిబ్రల్ పాలసీలో చూస్తున్నాం అనమాట. మీకు కానీ లేకపోతే మీ పిల్లలకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ సెరిబ్రల్ పాలసీ ఉంటే వెంటనే నన్ను కాంటాక్ట్ కానీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి. రిజల్ట్స్ అనేది ఆల్మోస్ట్ అన్ని కేసెస్లో మంచి రిజల్ట్ మనం చూసాం. మనం ఏం చేయొచ్చు అంటే చాలా కొన్ని కేసెస్లో కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు, నార్మల్ తీసుకురావచ్చు. బట్ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో వాళ్ళు వేరే వాళ్ళపైన డిపెండ్ కాకుండా, అంటే మూమెంట్ లేకుండా, పట్టుకోవడం రాకుండా, నడవడం రాకుండా, లేయడం రాకుండా, కూర్చోవడం రాకుండా ఎప్పుడైతే వేరే వాళ్ళపైన డిపెండ్ అయిపోతారో ఆ డిపెండెన్సీ నుంచి వీళ్ళని బయటికి తీసుకొని వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు డెఫినెట్గా నన్ను కాంటాక్ట్ కండి. Thank you.
Fidicus Homeopathy.